Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి కౌశలం సర్వే, అదేనండి వర్క్ ఫ్రమ్ హోమ్కి సెప్టెంబర్ పదిహేనో తేదీ లాస్ట్ డేట్ అన్నారు, కానీ దాన్ని సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు పెంచారన్నమాట అండి. అయితే ఈ కౌశలం సర్వేలోని ముఖ్యంగా వచ్చిన ఒక ఆప్షన్ అయితే కనుక కొత్తగా యాడ్ చేశారన్నమాట అండి. ఈ ఆప్షను ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి వర్తిస్తుందా అంటే, ఆల్రెడీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేసుకున్నారు, కౌశలం సర్వే చేసేసారు, అందరికీ కంప్లీట్ అయిపోయింది నైంటీ పర్సెంటేజ్, ఒక టెన్ పర్సెంటేజ్ మాత్రమే ఉన్నారన్నమాట అండి. అలాంటి వాళ్ళకి, అంటే ఆల్రెడీ అయిపోయిన వాళ్ళకి ఈ కొత్త ఆప్షను కన్వర్ట్ ఎలా చేస్తారు? ఈ కొత్త ఆప్షన్ కోసం మళ్ళీ వాళ్ళు సర్వే చేయించుకోవాలా, లేకపోతే ఆల్రెడీ చేస్తారు కనుక ఇంకా అవసరం లేదా? అలాగే ఇప్పుడు కొత్తగా చేసుకున్న వాళ్ళకైతే ఆ ఆప్షన్ కంపల్సరీ పెట్టాల్సి ఉంటుంది, మరి పాత వాళ్ళ పరిస్థితి ఏమిటి అని చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. అలాగే ఈ జాబ్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఇంకా ఈ జాబ్స్ సంబంధించి మనకి నోటిఫికేషన్స్ ఎలా వస్తాయి, ఈ జాబ్స్కి శాలరీ ఎంత ఉంటుంది, వీటన్నిటి గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. మా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అయితే ఇప్పుడు ఈ కౌశలం సర్వే వర్క్ ఫ్రమ్ హోమ్కే ఇంకొక పేరు అయితే కనుక ఇప్పుడు పెట్టారు కౌశలం సర్వే అని చెప్పి. దీనికి సంబంధించి మనకి సర్వే సెప్టెంబర్ పదిహేనో తారీఖు అన్నారు, కానీ దాన్ని అయితే కనుక ఎక్స్టెన్షన్ చేశారు. దానిలో ఒక కొత్త ఆప్షన్ అయితే వచ్చిందండి. ఆ కొత్త ఆప్షన్ ఏంటంటే, మీరు ఎక్కడైనా పని చేస్తున్నారా, are you working or not, మీరు ఎక్కడైనా పని చేస్తున్నారా అంటే కనుక ఎక్కడైనా పని చేస్తున్నారనుకోండి ఎస్ అని పెట్టండి. ఎస్ అని పెట్టిన వాళ్ళకి వా ఎక్కడ పని చేస్తున్నారు, ఏ ఉద్యోగం చేస్తున్నారు, దానికి శాలరీ ఎంత, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతున్నారు అనమాట అండి. అది ఎప్పుడు జస్ట్ నిన్నటి నుంచి స్టార్ట్ అయిందన్నమాట. అయితే ఆల్రెడీ చేసేసుకున్న వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది కొత్తగా ఆప్షన్ యాడ్ అయింది కదండి, మరి మేమైతే ఆల్రెడీ చేసేసాం కదా, మరి మా పరిస్థితి ఏంటంటే, ఇప్పటి వరకు ఎవరికైతే సర్వే కంప్లీట్ అయిపోయిందో అలాంటి వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ మీరు ఓపెన్ చేయడం కానీ, మళ్ళీ ఈ ఆప్షన్ వచ్చింది కదా దీనికి నో పెడదామని కానీ అలా మీరు ఎవరు కూడా ప్రయత్నం చేయని అవసరం లేదండి. మొబైల్లోనే మనం చేసుకోవచ్చు కదా, సో ఈ ఆప్షన్ మనం పెట్టేద్దాము, ఇంకేముంది, మనం పెట్టేయడం వల్ల మనకి అడ్వాంటేజ్ ఉంటుందేమో, దీనివల్ల తొందరగా జాబ్ వస్తుందేమో అని ఆలోచించి మళ్ళీ అయిపోయిన సర్వేని మళ్ళీ మీరు ఓపెన్ చేసి మాత్రం అలాంటివి చేయకండి. ఆల్రెడీ అయిపోయిన వాళ్ళకైతే ఈ ఆప్షన్ వర్తించదండి. ఇకపై ఎవరైనా చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఈ ఆప్షన్ అడుగుతుందన్నమాట.
అలాంటి వాళ్ళు ఎక్కడైనా జాబ్ చేస్తే అది ఓకే అని చెప్పచ్చు, అది మీ ఇష్టం మాట అండి. ఎక్కడైనా జాబ్ చేస్తున్నారు కూడా అది మీ ఇష్టం. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఎస్ అయితే మీరు ఎక్కడ చేస్తున్నారు ఏంటో డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. నో అయితే ఇంకా అసలు ఏమీ అవసరమే లేదు మాట అండి. సో ఇది మాట పరిస్థితి. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే పాత వాళ్ళు ఎవరికి కూడా ఈ ఆప్షన్ వర్తించదు. అంటే ఆల్రెడీ చేసిన వాళ్ళకి ఒక మూడు నెలల ముందు చేశారు, ఆ తర్వాత లాస్ట్ మంత్ నుంచి చేస్తూనే ఉన్నారు, అలాగే మొబైల్స్లో చేసుకున్నారు, ఫోన్స్లోని, తర్వాత సచివాలయాలకు వెళ్ళి చేసుకున్న వాళ్ళకి అవసరం లేదు మాట అండి. ఓన్లీ ఇకపై చేసుకుంటున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ వర్తిస్తుంది. సో మరి ఈ జాబ్స్ ఎప్పటి నుంచి వస్తాయి, దీనికి నోటిఫికేషన్ ఎలా తెలుస్తుందంటే కనుక ఈ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ మీకు మీ మొబైల్లో వస్తుందండి. యాక్చువల్లీ ఏంటంటే ఇది ప్రైవేట్ సంస్థల నుంచి అలాగే కొన్ని గవర్నమెంట్ సంస్థల నుంచి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్కి అవకాశం ఉన్న జాబ్స్ అన్నీ కూడా తీసి దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం మీకైతే కనుక నోటిఫికేషన్ వస్తుందన్నమాట అండి. అది మెయిల్లో రావచ్చు, లేకపోతే మొబైల్లో రావచ్చు. మొబైల్లో అయితే కనుక వాట్సాప్ రూపంలో రావచ్చు అన్నమాట అండి, లేదా మీకు ఫోన్ నెంబర్కి ఎస్ఎంఎస్ కూడా రావచ్చు. మోస్ట్లీ అయితే కనుక జాబ్ రోల్స్కి సంబంధించి ఏదైనా మెయిల్సే వస్తాయన్నమాట అండి. సో అందుకే మీ మెయిల్ అన్నది ఈ సర్వేలో ముఖ్య పాత్ర వహిస్తుంది. దాని తర్వాత సెకండ్ ఆప్షన్ మొబైల్ మాట అండి. సో మెయిల్ నేను తప్పిచ్చానండి మరి నాకు రాదా అని అనుకోవద్దండి. అది అంటే మొబైల్ కూడా వస్తుంది, కానీ మోస్ట్లీ రావచ్చు అని చెప్తున్నాను అనమాట నేను. సో ఇది మాట అండి. ఇదైతే కనుక సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు అన్నారు. సో సెప్టెంబర్ ఇరవై ఒకటి తర్వాత దీనికి సంబంధించిన ఇంకేమైనా అప్డేట్స్ వస్తాయన్నమాట అండి. ఇప్పటి వరకు అయితే కనుక ఇప్పుడు వచ్చింది ఈ అంటే చాలామంది జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారన్నమాట. సో జాబ్ చేస్తున్న వాళ్ళు ఉండి కూడా జాబ్ లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్కు పెట్టుకున్నారు అన్న ఆలోచన రావటం వల్ల ప్రభుత్వానికి ఈ ఆప్షన్ అయితే కనుక యాడ్ చేశారన్నమాట అండి. మీరు మామూలుగా ఎక్కడైనా చిన్న చితగా చేసుకున్నవైతే కనుక మనం మీ ఇష్టం, అది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఎస్ అని పెడితే ఎస్, నో అని పెడితే నో మ్యాటర్ అండి. సో ఇది మాట అండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మనకి దీనికి సంబంధించిన జాబ్ రోల్స్ అయితే కనుక మనకి విడుదలవుతాయి. ఇరవై లక్షల వరకు కూడా జాబ్స్ అంటున్నారు అనమాట అండి. ఇరవై లక్షలు అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగాన్ని అంతటినీ కూడా అన్ని గవర్నమెంట్ ఉద్యోగాల రూపంలోనే తీయలేరు కనుక ఇలా అవుట్ సోర్సింగ్లోని, అలాగే మనకి కాంట్రాక్ట్ బేసిక్స్లోని, అలాగే మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ బేసిస్లోని కూడా మనకి తీస్తారన్నమాట అండి. సో అర్హులున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు, అవకాశం ఉన్న ప్రతి జాబ్కి అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకునే విధానం కానీ మీరు అలాగే ఎగ్జామ్ ఉంటుందా లేకపోతే ఇంటర్వ్యూ ఉంటుందా అంటే కనుక ఆ జాబ్కి ఆ కంపెనీకి సంబంధించి వాళ్ళ యొక్క రూల్స్ని బట్టి ఉంటుందన్నమాట అండి. అన్నింటికీ కూడా ఎగ్జామ్ ఉంటుందని చెప్పలేము, అన్నింటికీ ఎగ్జామ్ లేదని చెప్పలేము, అలాగే అన్నింటికీ కూడా ఇంటర్వ్యూ ఒకటే కండక్ట్ చేస్తారని కూడా చెప్పలేము అన్నమాట అండి. యాక్చువల్లీ అయితే కనుక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి కొంత కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి కూడా ఎగ్జామ్ అయితే కనుక ఒకటి రెండు ప్లేసెస్లో జరిగాయండి. అది నాలుగు నెలల క్రితం. ఇప్పుడైతే దానికి సంబంధించి ఎలాంటి అంటే ఎలాంటి సమాచారం కూడా లేదు మాట అండి మనకు అధికారికంగా కూడా. జస్ట్ ఓన్లీ సర్వే జరుగుతుంది, అందులో అందులో ఇప్పుడు ఇవి యాడ్ అవుతున్నాయి అన్నమాట అండి. సో ఇకపైన ఏం యాడ్ అయినా సరే మీకు అది సంబంధం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ అయిపోయి సబ్మిట్ చేశారు కదా మీరు, ఆల్రెడీ మీ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేశారు కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేదు అన్నమాట అండి. సరే, ఇది ప్రైవేట్ సంస్థలో ఓన్లీ వర్క్ ఫ్రమ్ హోమ్, ఇంటి దగ్గర ఉండి పని చేసుకునే ఆప్షన్ ఉన్న ప్రతి సంస్థ నుంచి కూడా జాబ్స్ని సేకరించి అది మీకైతే కనుక సెండ్ చేస్తారన్నమాట అండి. దాని ప్రకారం మీరు ఇంటర్వ్యూకి వెళ్తే కనుక మీ స్కిల్స్ని బట్టి, మీ ఎడ్యుకేషన్ ఉంటే మాకు జాబ్ వచ్చేస్తుంది కనుక అందరికీ కూడా, అందరూ ఎంతో మంది కొన్ని లక్షల మంది చేస్తామండి మనం ఈ ఆంధ్రప్రదేశ్లోని వర్క్ ఫ్రమ్ హోమ్. సో అందరికీ జాబ్ వచ్చేస్తుంది అంటే కనుక దానిలో కూడా ఫిల్టర్ ఉంటుంది కదండి. ఎగ్జామ్ రూపంలోనో ఇంటర్వ్యూ రూపంలో ఏదో ఒక రూపంలో ఫిల్టర్ పెట్టి దాని జాబ్స్కి సంబంధించి స్కిల్స్ ఉన్న వారిని వాళ్ళు తీసుకుంటారన్నమాట. ఆ జాబ్కి సంబంధించిన స్కిల్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు తీసుకుంటారన్నమాట. సో అందుకే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టేశాం కదా అని అనుకోవద్దు. జస్ట్ మీ నాలెడ్జ్ అంటే మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు మీ సబ్జెక్ట్ మీద గ్రిప్ని అయితే కనుక పెంచుకోండి. ఎందుకంటే మీ నాలెడ్జ్ ఉందనుకోండి ఎవరు మనం తీసుకెళ్ళిపోరు. ఈ జాబ్ అక్కర్లేదు, ఇంకో ఈ జాబ్ కాదు అది ఇంకో జాబ్కి పనిచేస్తుందన్నమాట. సో ఎంతో కొంత అంటే మాకు ఏం చదవాలో తెలియదు ఏంటంటే జస్ట్ మీ సబ్జెక్ట్ ఏంటన్నది చూసుకొని మీరు నెట్లో కొట్టినా యూట్యూబ్లో కొట్టినా బోల్డ్ అని వస్తాయన్నమాట. దాని ద్వారా మీరు కొంచెం నాలెడ్జ్ని గెయిన్ చేసుకోండి. జస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళినా సరే మీ సబ్జెక్ట్కి సంబంధించి ఏదైనా అడిగితే మీరు కొద్దో గొప్ప చెప్పే విధంగా ఉండాలి. అలాగే కంప్యూటర్ సంబంధించి ఖచ్చితంగా అడుగుతారన్నమాట. ఇవన్నీ కూడా కంప్యూటర్ సంబంధించి రోల్స్కే రోల్సే ఉంటాయి కనుక సో ఇది కంపల్సరీ మీరు కంప్యూటర్కి సంబంధించి కూడా నేర్చుకోండి కొంతవరకైనా సరే. కొంత ఎక్స్పీరియన్స్ కానీ కొంత సబ్జెక్ట్ గురించి తెలిస్తే మీకు ఈజీ అవుతుందన్నమాట అండి, ఇంటర్వ్యూ అయినా అది ఎగ్జామ్ అయినా సరే. సో మరి శాలరీ అంటే అది కూడా అంతేనండి, మినిమం ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీకు స్కిల్స్ని బట్టి ఉంటుంది. మినిమం ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఉంటుందండి. ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఉంటుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారండి మీరంటే, నేను అవుట్ సోర్సింగ్ కానీ తర్వాత కాంట్రాక్ట్ బేసిస్లో కానీ మొదటగా అయితే కనుక పదిహేను వేలు పద్దెనిమిది వేలు నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. సో దానిని బట్టి మన స్కిల్స్ని బట్టి ఉంటుందన్నమాట. సో అందుకే పదిహేను వేలు అని చెప్తున్నాను అనమాట అండి. అయితే దీనికన్నా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ మాత్రం, ఎందుకంటే అవుట్ సోర్సింగే పదిహేను వేలతో స్టార్ట్ అవుతుంది కదా. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి మన స్కిల్స్ బట్టి ఉంటుంది కనుక ఇంకా ఎక్కువ ఉండే అవకాశమే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి ఇంకేదైనా సరే విషయం తెలిసే నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తానండి. సో ఇప్పటి వరకు అయితే కనుక ఇంతే మాట అండి. కొత్త ఆప్షన్ ఒకటి యాడ్ అయింది. ఆ ఆప్షన్ సంబంధించి పాత వాళ్ళు ఎవరు కూడా దీనికి మళ్ళీ చేసుకోని అవసరం లేదు. మీరు మళ్ళీ సచివాలయానికి కానీ మీరు మొబైల్లో కానీ ఓపెన్ చేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. కొత్తగా చేసుకునే వాళ్ళు మాత్రం ఆ ఆప్షన్ అయితే కనుక మీరు ఎస్ఆర్ నో మీరు పెట్టండి. అది మీరు జాబ్ చేస్తుంటే ఎస్ఆర్ నో లేకపోతే నో నో పెట్టండి అన్నమాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. చాలామంది కంగారు పడతారు కదా, మేము ఈ ఆప్షన్ పెట్టలేదు అయ్యో మాకు రాదేమో అని. సో అలాంటి టెన్షన్ ఏం వద్దు మాట అండి. ఈ వీడియో పెట్టామనుకోండి హ్యాపీ కదండి. సో మరి మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దామండి అంతే. ఇదే మన థీమ్.